ఉన్నది ఏదియు ఆయన లేకుండగా కలగలేదు అని అంటే సమస్తము కూడా ఆయన మూలముగానే కలిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మూలముగానే ఈ సూర్య చంద్ర నక్షత్రాలు, ఆకాశ పక్షులు, భూ జంతువులు, ఏమండి సమస్తమును కూడా ఆయన మూలముగానే కలిగినవి. ప్రియులారా గమనించండి, ఆయనే ప్రియులారా కన్య మరియ గర్భమున శిశువుగా వచ్చెను. వింటున్నారా? ఆయన వచ్చాడు. అంతకు ముందు సమస్తాన్ని కూడా సృష్టించిన సృష్టికర్త ఆయన. ఆయన లేకుండగా సమస్తమును కూడా కలగలేదు. అయితే వినండి, దేవాది దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని అంటే నశించిపోతున్న వారిని రక్షించటానికి వచ్చాడు. ప్రియులరా, ఒక బయోగ్రఫీ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు నాతో ఈ ఈయన యొక్క స్టోరీ చెప్పు, ఈ బయోగ్రఫీ చెప్పు, ఆయన చరిత్ర ఒకసారి చెప్పు అని పరిశుద్ధాత్ముడు నన్ను ప్రియులరా బలవంతం చేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ బయోగ్రఫీ అని అంటే, ఏమండి వినండి, పుట్టినప్పుడే భయంకరమైన సమస్యతో ఒక బాబు పుట్టాడు. ఏమండి తనకు ఒక ఇద్దరు ఏమండి తల్లి తండ్రి, చక్కగా నీ కుటుంబం ప్రియులరా. వారు పూజలు పురస్కారాలు చేస్తూ ఏమండి లోకానుసారమైన జీవితాలు జీవిస్తూ చాలా నిష్ఠాగరిష్టలు కలిగినటువంటి వారిగా ఉన్నారు. వినండి ప్రియా దేవుని బిడ్డలారా, అయితే సీతారాముడు కళ్యాణం రోజున ఈ బాబు పుట్టాడని ప్రియులరా ఆ పేరుని పెట్టుకున్నారు. కొంతకాలం గడిచిన తర్వాత బాబుకి జ్వరం వచ్చింది. ఆ జ్వరం హెడ్కి పట్టేసింది. ప్రియులరా, హెడ్కి పట్టేయటంతోని కుడికాలు కుడి చెయ్య రెండు కూడా లాగేసినాయి. ఇది జ్వరం తీవ్రత బాగా భయంకరంగా ఉంది, ఈ వ్యాధి బాగా ఎక్కువైపోతూ ఉంది అని చాలా మంది వైద్యుల దగ్గరికి వెళ్ళారు, చాలా మంది దగ్గరికి చూపించారు. ప్రియులరా, ఆ వ్యాధి రోజు రోజుకి ముదురుతూ ప్రియులరా కుడి కాలు నుంచి మరలా ఎడమ కాలుకి కూడా వచ్చినాయి, రెండు కాళ్ళు కూడా పడిపోయినాయి. బాల్యములోనే రెండు కాళ్ళు కూడా పడిపోయాయి. ఇక నడవలేని పరిస్థితి. ఇక డాక్టర్లు అన్నారు, వైద్యం చేసి వీడు బ్రతికినంత కాలము కూడా కుంటివాడిగానే అవిటివాడిగానే బ్రతకాలి అని చెప్పి డాక్టర్లు నిర్ధారణ చేశారు పిల్లరా. ఇక డాక్టర్ వైద్యానికే అంతు చిక్కని వ్యాధి ఇతనికి వచ్చింది కనుక ఇక ఇతడి జీవితంలో నడవలేడు అని చెప్పేశారు డాక్టర్లు. అలాంటి పరిస్థితుల్లో పిల్లరా, యేసు ప్రభులు వారి గురించి ఆ తల్లిదండ్రులకు ప్రభు యేసుక్రీస్తుని గురించినటువంటి సువార్త వారి దగ్గరికి వెళ్ళింది. వారు యేసు ప్రభుని అంగీకరించి వారు దేవుని సందులో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నీ బాబుని స్వస్థపరుస్తాడు, దేవుడు నీ బాబుని స్వస్థపరిచి చక్కగా నడవేటట్లుగా చేస్తాడు, నీవు ఆయన పని చెయ్యాలి, నీవు ఆయన పరిచర్య చేస్తావా అని దేవుడు తనతో మాట్లాడుతూ ఉండగా తను ఒక ఒడంబడిక చేసుకున్నాడు. ప్రభువా, నా బిడ్డ స్వస్థత పొందితే నేను నీ సేవ చేస్తానయ్యా, నీ కొరకు జీవిస్తానని ప్రార్థించగా ప్రియులరా, ఏమండి, రెండు కాళ్ళు చచ్చుపడిపోయినటువంటి ఆ బాబును దేవుడు స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. నేను రియల్గా జరిగిన స్టోరీ చెప్తున్నాను, ఎక్కడో ఏంటో కూడా చెప్తాను వినండి. ఆ బాబు నడవటం చక్కగా ఏమండి దేవుని పనిలో కొనసాగుతూ ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా దేవుని సేవ చేస్తూ ఉన్నారు, దేవుని సేవ కొనసాగుతూ ఉంది. ఈ బాబు చక్కగా దేవుని పరిచయలో కొనసాగుతూ దేవునిలో ఎదుగుతూ ఉన్నాడు. ఒరే, నీ జీవితాన్ని దేవుడు మార్చాడు, నిన్ను స్వస్థతనిచ్చాడు. జీవితాంతం అవిటివాడిగా ఉండవలసిన నిన్ను దేవుడు బాగు చేశాడు. దేవుని కొరకు నమ్మకమైన వాడిగా జీవించాలని తండ్రి చెబుతున్నాడు. ప్రియులరా, టెన్త్ అయ్యింది, ఇంటర్మీడియట్ అయ్యింది, డిగ్రీకి వెళ్ళాడు. అతడు బాగా కీబోర్డ్ ప్లేయర్ కూడా, బాగా కీబోర్డు వాయిస్తాడు, మంచిగా ప్రోగ్రాలకు వెళ్తున్నాడు, బాగా ఆత్మీయంగా ఎదుగుతూ తన తండ్రి గారి సేవా పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నారు. వినండి, ఇలా ఉండగా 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 స్నేహాలు ఏమండి, చెడు స్నేహాలకు బాని ఆ చెడు స్నేహాలు పట్టి ఏమండి లోకానుసారమైన జీవితాన్ని జీవించి వద్దు అన్న పనులు చేస్తూ వెళ్ళొద్దన్న స్థలాలకి వెళుతూ ఏమండి దేవునికి వ్యతిరేకిగా మారిపోయాడు కొంతకాలానికి. అమ్మ వింటున్నారా? వినండి వినండి. ఇతని స్టోరీ అంత అద్భుతంగా ఉందంటే ఏమండి, పాపములో నుంచి ఏమండి దేవుడు అతన్ని బాగు చేసి స్వస్థతపరిచి ఆ కాలును చక్కని నడకనిచ్చాడు. దేవునిలో ఎదుగుతూ ఉండగా ఉండగా ఏమండి ఇప్పుడు ఏమయ్యాడు అని అంటే దేవునికి వ్యతిరేకిగా మారాడు. అంతేకాదు ప్రియులరా, తన తండ్రి మంచి సేవ చేస్తున్నాడు. మందిరం కట్టాలి, మందిరం కట్టడం కొరకు అని ప్రియులరా వాళ్ళకున్నటువంటి ఏమండి ఆ ఎకరాల ఫలాలను కూడా అమ్మి మందిరాని కోసమని ఖర్చు చేస్తూ ఉంటే ఈ వీడు టెన్త్ డిగ్రీ చదువుతున్నాడు ఈ బాబు. డిగ్రీ చదువుతున్న ఈ బాబు ఏం చేశాడో తెలుసా? వినండి ప్రియులరా, తండ్రి మీద తిరుగుబాటు చేశాడు. ఇక అన్ని అమ్మేసి సేవలో పెడుతున్నావు, మమ్మల్ని ఏం తినమంటావు, చెప్ప చేతికిచ్చి అడుక్కు తినమంటావా అని తండ్రి మీద కూడా ప్రియులరా తిరుగుబాటు చేశాడు. వినండి వినండి, ఎందుకనంటే డిగ్రీకి వెళ్ళాడు కదా, డిగ్రీ చదువుతున్నాడు కదా, ఇటు తండ్రిని మీద తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నాడు, ఇటు దేవునికి దూరంగా ఉంటున్నాడు. విచ్చలవిడిగా తన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుని యవనేచ్ఛలకు బానిసై ప్రియ లోకానుసారమైన జీవితం జీవిస్తున్నాడు.
ఇలా ఉండగా ప్రియులరా, వీడేమైపోతాడో ఏంటో తెలియని పరిస్థితుల్లో తండ్రి దుఃఖపడుతున్నాడు. తల్లి తండ్రులు కూడా ఇద్దరు మంచి ప్రార్థన పరులు, బాగుగా ప్రార్థన చేస్తున్నారు. ఈ కుర్రవాడు ప్రియులరా ఇక లోకానుసారమైన జీవితంలో పడిపోయి ఏమండి అమ్మాయి ప్రేమలో పడ్డాడు. ఇక కోర్టు కేసులు, ఏమండి ప్రేమించిన వారు దూరం అయిపోయారు. నేను షార్ట్ కట్లో చెప్తున్నాను. ప్రేమించిన వారు దూరం అయిపోయారు. ఏమండి శాంతి సమాధానము నెమ్మది లేకు లేక ప్రియులరా ఏమండి అనేకమైనటువంటి లోకానుసారమైన జీవితంలో ఏమండి బాగా కూరుకుపోయాడు. వినండి వినండి ప్రియులరా, నిద్ర పట్టడం లేదు, సుఖంగా ఉండలేకపోతున్నాడు, ఉన్న డబ్బంతా పాడు చేసుకుంటున్నాడు. ఏమండి దేవునికి దూరం అయిపోయాడు. అమ్మా వింటున్నారా? కుటుంబానికి దూరంగా ఉంటున్నాడు. వినండి, ఇక నా బ్రతుకులో అన్నిటినీ కోల్పోయాను. ఎవరినో ప్రేమించి నా జీవితాన్ని కూడా ప్రేమించిన వారు కూడా నన్ను అసహించుకున్నారు. ఇక ఎందుకు నేను బ్రతకాలి? ఇక ఎందుకు నేను జీవించాలి? ఈ బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోవడం మేలనుకున్నాడు. వింటున్నారా? ఇక చావే నాకు శరణ్యము. అటు దేవుణ్ణి దూరం చేసుకున్నాను, కుటుంబాన్ని దూరం చేసుకున్నాను, నా బ్రతుకులో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఇక నేను చావాలి అనుకుని ప్రియులరా ఏమండి చాలా సార్లు సుసైడ్ అటాక్ చేసుకున్నాడు. కానీ దేవుని మహాకృప వల్ల దేవుడు అతన్ని తప్పిస్తున్నాడు. ఏమండి ఒకసారి కరెంటు తీగలు చేతికి చుట్టుకొని ప్లగ్లో పెట్టాడు. ఏమండి ఆ టైంలో తన తమ్ముళ్ళు చూసి వెంటనే అతను లాగారు. ఒకసారి ఫ్యాన్కి వేసుకొని ఉరేసుకొని వేలాడుతూ ఉండగా ఏమండి పట్టుకొని వెంటనే తన తమ్ముళ్ళు కాపాడేశారు. వినండి, ఒకసారి పాయిజన్ తాగాడు కానీ చావలేదు. అనేక పర్యాయాలు చచ్చిపోదాం అనుకున్నాడు కానీ చావు రావటం లేదు. వినండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు ఉదయం మూడు గంటలకు లేచి ప్రార్థన చేస్తుంటారు ఆ బిడ్డ కొరకు. వినండి, ఆ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, ఆ తండ్రి కాచిన కన్నీటి ప్రియులరా ఏమండి ఆ బిడ్డను కాపాడుతూ ఉంది. నా ప్రియమైన స్నేహితులారా గమనించండి, నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థించు. ఉదయాన్నే లేచి నీ బిడ్డల కోసం, నీ యవనస్తుల కొరకు, నీ బాలుల కొరకు నువ్వు కన్నీరు కార్చి ప్రార్థించగలిగితే వారికి దేవుడు చక్కని భవిష్యత్తు ఇస్తాడు. వినండి ప్రియులరా, అయితే ఒక రోజున ఇక ఇలా కాదు నేనని చెప్పి ఇంటి నుంచి దూరం అయిపోయి ప్రియులరా ఏలూరు దగ్గర ఒక భయంకరమైన హైవే ఏమండి ఆ కాలువలోని దూకి చచ్చిపోదాం అనుకున్నాడు. అక్కడ ఒక కాలువ ఉంది ప్రియులరా, అక్కడ ఒక గోదావరి పాయ ఒకటి ఉంది వస్తుంది, అందులో దూకి చచ్చిపోదాం అనుకొని ఇక వంతెన దగ్గరికి వెళ్ళాడు. ఏమండి దూకుదాం అనుకునే సమయానికి ఒక ఆయన వచ్చి ఆఫ్ చేశాడు. ఒక ఆయన వచ్చి ఆఫ్ చేశాడు. ఏమండి ఆ అర్ధరాత్రి ఈ టైంలో ఎవర్రా బాబు నన్ను ఆపుతున్నారని చెప్పి చూస్తే, నువ్వెందుకు చావాలనుకుంటున్నావు? నీ తండ్రి నీ తల్లి ప్రార్థన చేస్తూ ఉన్నారు, నువ్వు బ్రతకాలి, నువ్వు దేవుని సేవ చేయాలి, నువ్వు దేవుని కొరకు ఉండాలి, నువ్వు దేవుని పరిచర్య చేయాలని చెప్పి ఆ యవనస్తుని ఆపి ప్రియులరా వారు మాట్లాడుతూ ఆ యవనస్తుని ఆపి అతను మాట్లాడుతూ ఉంటే, మీరెవరు నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు?
లేదు, ఎందుకో నీ తండ్రి నీ కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన నిన్ను ఆపేస్తుంది. నువ్వు చావటానికి వీల్లేదు. నువ్వు దేవునికి దూరం అయిపోయావు, కుటుంబానికి దూరం అయిపోయావు, చచ్చిపోయి నిత్య నరకానికి వెళ్ళిపోవడం తప్ప వేరే ఆప్షన్ ఏమి లేదు. నువ్వు దేవుడు పిలుస్తున్నాడు, నువ్వు దేవుని సేవ చేయాలి, నువ్వు దేవుని కొరకు వాడబడాలి అని చెప్పినప్పుడు ప్రియులరా, వెంటనే అతను కళ్ళు తుడుచుకుంటూ, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, నేను దేవుణ్ణి దూషించాను, నా తండ్రి సేవ చేస్తుంటే ఏమండి ఆ బైబిల్ కూడా విసిరి కొట్టాను నేను, నన్ను దుర్మార్గుణ్ణి, నా ప్రభు నన్ను క్షమిస్తాడా, నా ప్రభు నన్ను క్షమిస్తాడా అని చెప్పి ప్రియులరా ఏడుస్తూ ప్రభుని అడుగుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటే అప్పటికే కోర్టు కేసులు, రాజమండ్రి కూడా ఎన్నోసార్లు కోర్టు కేసులు అంటే తిరుగుతూ విసికి వేసారిపోయిన జీవితం, యవ్వన ప్రాయముకు చచ్చిపోదామనుకున్నవాడు ఇక ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు ప్రియులరా, ఏమంటే విజయవాడ దగ్గర అమరావతి అనే ప్రాంతంలో దేవుని సేవ చేస్తున్నాడు ప్రియులరా. ఏమండి జాన్ జే ఒక యవనస్తుడు ఈరోజు ఒక అద్భుతమైన సేవ చేస్తున్నాడు. అతడు రాసిన పాట ఆ కన్నీటి ప్రవాహములో, ఏమంటే చచ్చిపోవలసిన పరిస్థితుల్లో ప్రియులరా, అందరూ దూరం అయిపో దూరం చేసుకున్న ఆ పరిస్థితుల్లో, నా అన్నవారు నా దగ్గర లేరనుకున్న పరిస్థితుల్లో, ఏమండి ప్రేమించిన వారే దూరం అయిపోయి పోయారనుకున్న పరిస్థితుల్లో ఆయన రాసిన పాట మనమందరము పాడుకుంటున్నాం ఈ రోజున. ఏమండి అతడు మాట్లాడుతూ ఏడుస్తూ ఇలా అంటున్నాడు, నేనెవరో లోకానికి తెలియదు, నా పాట అందరికీ పరిచయం అయిపోయింది. దిక్కుమాలిన జీవితం జీవిస్తున్న నన్ను దేవుడు అనేకుల ఎదుట నన్ను నిలబెట్టాడని ఏడుస్తున్నాడు యవనస్తుడు. ప్రియులరా, మనమందరం పాడుతూ ఉంటాం ఆ పాట. ఒకసారి కళ్ళు మూసుకుందాం. ఆ పాట రాసిన వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు బట్టిన. అందరూ ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకుందాం ఒక నిమిషము. యవనస్తుడా, నీవు అనుకోవచ్చు, ఇక నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, ఇక నేను ఎందుకు పనికిరాని వాడను, ఇక చావే శరణ్యం అనుకుంటున్నావేమో. అందరూ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు తమ్ముడా. జాన్ జే ఇక చచ్చిపోదామనుకున్న పరిస్థితుల్లో ఆ వ్యక్తి బ్రతుకును మార్చాడు, ఆ వ్యక్తి జీవితాన్ని మార్చాడు.
స్తోత్రం,
అందరూ అందరూ ఒకసారి కళ్ళు మూసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం.
నేను ఎందుకు పనికిరాని వాడనను అనుకుంటున్నావేమో, పనికొచ్చే వారిగా దేవుడు నిన్ను చేస్తున్నాడు తమ్ముడా. రాజా నీ సన్నిధిలో నేను నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా
నీ సన్నిధిలో నేనుంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా
నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒంటరి పోరు, ఒంటరిగా కూర్చొని గదిలో కూర్చొని ఎన్నో పర్యాయాలు నువ్వు ఏడుస్తున్నావు కదూ. నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది, నా రాతింతే, నా బ్రతికింతే, నన్ను అర్థం చేసుకునేవారు లేరు. ఓ యవనస్తుడా, నువ్వు అనుకుంటున్నావు నేను చేసిందే రైటు, నేను వెళుతున్నది కరెక్ట్ రూట్ అని అనుకుంటున్నావు. నీ జీవితంలో ఎన్నో కోల్పోయావు. అటు దేవుణ్ణి కోల్పోతున్నావు, పరిశుద్ధాత్మను దూరం చేసుకుంటున్నావు, దేవుని మందిరాన్ని దూరం చేసుకుంటున్నావు. నీ జీవితంలో ఎన్నో నష్టపోయావు. ప్రేమించిన వారిని కూడా నీకు దూరం అయిపోయారు. ఒంటరి పోరు, ఒంటరిగా ఉండి నీ మీద నీకే విరక్తి కలుగుతుంది కదూ, నీ మీద నువ్వే అసహించుకుంటున్నావు కదూ. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, నిన్ను ప్రేమించేవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను తన చేతులతో ఎత్తుకునేవాడు, నిన్ను తన గుండెలకు హత్తుకునేవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. ఒంటరి పోరు నన్ను
నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
మనుషులెల్లారు నన్ను తప్పు పట్టిన, అనేక మంది తప్పు పడుతున్నారు నిన్ను. ఓ నా ప్రియ సహోదరి, ఈ రాత్రి నా ప్రభు నీ జీవితాన్ని వెలిగిస్తున్నాడు. నీ బ్రతుకును మార్చడానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి
ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
వచ్చాడు.
నేనంటే నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా.
యేసయ్యా,
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నువ్వు లేకుండా నేను ఉండలేనయ్యా. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసయ్య నీ కుటుంబ వ్యవస్థను మార్చడానికి, నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన వెలుగులోనికి నింపడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
నీ ఊపిరి ఆగిపోయేంత వరకు యేసయ్యా నిన్నే స్తుతిస్తానయ్యా, నిన్నే ఆరాధిస్తానయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
స్తోత్రమయ్యా. ఊపిరాగే వరకు
నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచిస్తా.
ఒక తీర్మానం, ఈ రాత్రి కాల సమయంలో ఒక తీర్మానం. యేసయ్యా, ఓ యవనస్తుడా, ప్రభుతో ఇలా చెప్పు, ప్రభు దగ్గర ఒక తీర్మానం తీసుకో.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వాసిని కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వాసిని కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా.
అందరూ
నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
యేసయ్య లేకుండా మనము బ్రతకలేము.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
యేసు లేకుండా నువ్వేదో చెయ్యాలనుకుంటున్నావేమో, ఆయన లేకుండా మనం అడుగైనా ముందుకు వేయలేము తమ్ముడా, సహోదరి.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
యేసయ్యను నీ హృదయంలోనికి చేర్చుకో, యేసయ్యను నీ ఇంటిలోనికి చేర్చుకో, యేసయ్యకి నీ హృదయం స్థానమే యేసయ్య నిన్ను బలమైన సాక్షిగా నిలబెట్టుకుంటాడు.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
ఓ ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. మరణించాలని ఆలోచనలు, చచ్చిపోదామనే తలంపులు, నా బ్రతుకైపోయింది, నా జీవితం అయిపోయిందని నీలో నువ్వే కుమిలిపోతున్నావేమో.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
ఈ క్రిస్మస్ కూడిక ద్వారా, ఈ ఆరాధన ద్వారా నా దేవుడు నీ కుటుంబాన్ని వెలిగించునుగాక, నా దేవుడు నీ జీవితాన్ని వెలిగించునుగాక, నా దేవుడు నీ బ్రతుకును మార్చునుగాక.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
యేసయ్యా కనికరించు ప్రభువా. బిడ్డలు ప్రార్థన చేస్తున్నారయ్యా, బిడ్డలు అడుగుతూ ఉన్నారయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
బిడ్డల కన్నీటిని తుడవండి, బిడ్డలు బలపరచండి నాయన, ప్రతి ఒక్కరిని వెలిగించు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం.
యేసయ్యా. ప్రార్థించుదాం, ప్రార్థించుదాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరణించాలని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు? చచ్చిపోదామని ఎందుకు అనుకుంటున్నావు? నా జీవితంలో ఏం సాధించాలని అనుకుంటున్నావు? నా బ్రతుకులు నేను అన్ని విధాలుగా నష్టపోయాను, ఫెయిల్యూర్ అయిపోయాను, నేను ఫెయిల్ అయిపోయాను, నా జీవితంలో ఏమీ సాధించలేకపోయాను, నా కుటుంబీకులే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా తోడబుట్టిన వారే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా తల్లిదండ్రులే నన్ను అర్థం చేసుకోవట్లేదు, ప్రేమించిన వారే నాకు దూరం అయిపోయారని ఎందుకో కుమిలిపోతున్నావు. ఈ రాత్రి నా దేవుడు నీ హృదయాన్ని వెలిగించడానికి, ఈ రాత్రి నీ చీకటిని తొలగించడానికి, చీకటిలో కూర్చున్న నిన్ను వెలుగులోనికి నడిపించడానికి నా ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు.
ఆమేన్, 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 ఆమేన్,
యేసు దగ్గరికి వస్తావా? యేసయ్యను నీ హృదయములో చోటివ్వగలుగుతావా?
ఆమేన్.
యేసయ్యను నీ హృదయంలోనికి ఆహ్వానించగలుగుతావా? యేసయ్యా కనికరించు ప్రభువా, కనికరించు తండ్రి. చాలా మంది దేవునికి దూరంగా బ్రతుకుతున్నారు, చాలా మంది దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం, మరణం నుంచి నరకం. నరకం నుంచి తప్పించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. యేసునందు విశ్వాసం ఇచ్చిన వాడు నశింపక నిత్య జీవమును పొందుకుంటాడు. ఆయన నీ బ్రతుకును మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీ ఉద్దేశాలను మారుస్తాడు, నిన్ను ఆశీర్వాదకరంగా అనేకులకు దీవెనకరంగా నా దేవుడు నిన్ను నిలబెడుతున్నాడు. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీ కొందనాలు ప్రభువా. ఈ రాత్రి మేమందరం నీ సన్నిధికి వచ్చాము. క్రిస్మస్ అంటే ఏంటో అనుకున్నాం. చీకటిలో ఉన్న వారిని వెలిగించటానికి, నశించిపోతున్న వారిని వెతికి రక్షించటానికి నువ్వు ఈ లోకానికి వచ్చావని మాకు అర్థమైంది. ప్రభువా బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి మేలులతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈ రోజున జాన్ జే దేవుని సేవలో అనేక మందిని ప్రభావితం చేస్తూ ఉన్నాడు. అనేకమైన పాటలు రాసి ప్రభు కొరకు ఒక బలమైన సాక్షిగా జీవిస్తున్నాడు. నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితాన్ని ప్రభువు చేతుల్లో పెడితే ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రియులరా, ఈ క్రిస్మస్ ఎందుకు అనంటే ప్రభు మనల్ని రక్షించడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియులారా, మనం ముందు ఇంకొక పదిహేను నిమిషాలు మనం ముగించుకోబోతున్నాం. ఒక్క పదిహేను నిమిషాలు. నేను పది గంటలకు టైం ఇచ్చాను మా పెద్దలకి, సంఘ పెద్దలకు. పది గంటలకి.